అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ టెట్ ప్రాథమిక కీ మరియు రెస్పాన్స్ షీట్ అనేది విడుదలైంది. సో ఫిబ్రవరి పద్నాలుగు లేదా పదిహేనవ తేదీన టెట్ ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. సో మొత్తం మీద దాంతో అదే రోజున ఫైనల్కి ఇచ్చేసి విడుదల రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. సో మరి దీనికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ సంబంధించినటువంటి లింక్ కూడా మన యొక్క ఛానల్లో పంపించడం జరుగుతుంది. సో డిస్క్రిప్షన్లో పెడతాను. సో మామూలుగా ఈ సైట్ ఈ విధంగా ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత తెలంగాణ టీజీ టెట్ అని మామూలుగా ఎంటర్ చేస్తే కూడా వస్తుంది. దానిలో భాగంగా మీరు రెస్పాన్స్ షీట్ అని క్లిక్ చేస్తే సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది రెస్పాన్స్ షీట్ అని. సో అందులో మీ general number, hall ticket number, date of birth, select exam paper అంటే వన్ అయితే వన్, టూ అయితే టూ అని చెప్పేసి సెలెక్షన్ చేసి ప్రొసీడ్ అంటే మీకు మొబైల్లో కూడా మీకు ఓపెన్ అవుతుంది రెస్పాన్స్ షీట్. మీకు ఎన్ని మార్కులు వచ్చినా కూడా తెలుసుకోవచ్చు. సో ఇది తెలంగాణ టెట్ సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేది విడుదలైంది. సో త్వరలోనే మొత్తం మీద అయితే మీకు ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను తేదీన టెట్ యొక్క రిజల్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. So thank you to all.